Welcome to one T V Health. ప్రతిరోజు కూడా కాకరకాయ జ్యూస్ తాగితే వచ్చే లాభాల గురించి ఇవాళ మన హెల్త్ టిప్లో తెలుసుకుందాం. ఈ కాకరకాయలు ఉండే పీ ఇన్సులిన్ శరీరంలో ఇన్సులిన్ మాదిరి పనిచేస్తుంది. తద్వారా బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ కూడా తగ్గుతాయి. దీంతో డయాబెటీస్ రాకుండా కాపాడుకోవచ్చు. అంతేకాకుండా లివర్ క్లీన్ అవుతుంది. ఇంకా లివర్ డీటాక్సిఫై అవడంలో హెల్తీగా ఉండవచ్చు. తద్వారా ఫ్యాటీ లివర్ కూడా కాపాడుకోవచ్చు. అంతేకాకుండా ఈ కాకరకాయ రసాన్ని తాగడం వల్ల కడుపులో టాక్సిన్స్ బయటకు వెళ్ళిపోతాయి. గ్యాస్, బ్లోటింగ్ వంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఈ కాకరకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి చర్మాన్ని అందంగా ఉంచుతాయి. ఆత్మీయ సమస్య కూడా తగ్గుతుంది. కాకరకాయ జ్యూస్ తాగడం వల్ల కేలరీల ఖర్చు పెరుగుతుంది. దీంతో బరువు కూడా తగ్గడానికి వీలవుతుంది. ఒకవేళ బరువు తగ్గాలనుకునే వారు ఈ జ్యూస్ను రోజు తాగడం చాలా మంచిది. ప్రతిరోజు ఈ జ్యూస్ తాగడం వల్ల అందులో ఉండే విటమిన్ ఏ, విటమిన్ సి ఇమ్యూనిటీని పెంచుతాయి. తద్వారా ఇన్ఫెక్షన్లు తగ్గించుకోవచ్చు. రోజు కూడా ఈ జ్యూస్ తాగడం వల్ల రక్తం అనేది శుద్ధవుతుంది. రక్తంలో ఇన్ఫెక్షన్లు రాకుండా కూడా కాపాడుకోవచ్చు. అంతేకాకుండా జుట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అందమైన పొడవాటి కురులను సొంతం చేసుకోవచ్చు. ఈ కాకరకాయ జ్యూస్లో తక్కువ కేలరీలు, కొద్దిగా పొటాషియం ఉండటంతో గుండె ఆరోగ్యంగా ఉంటుంది. గుండె సమస్యలకు దూరంగా ఉండవచ్చు. సో మరి ఇవండి ఇవాల్టి తాజా టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.